Welcome back. B R S ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు అంతా కూడా ఎగువ గోదావరి నుంచి దిగువ గోదావరి ప్రాణహిత వరకు పర్యటించిన విషయం మనకు తెలిసిందే. సో కన్నెపల్లి నుంచి ఎత్తిపోతల ద్వారా పంపింగ్ చేయాలి నీటిని ఆగస్టు రెండు వరకు, అంటే అసెంబ్లీ సమావేశాలు ముగిసే వరకు టైం ఇస్తున్నాం. ఒకవేళ మీరు చెయ్యకపోతే తాగు సాగునీటి అవసరాల కోసం యాభై వేల మంది రైతులతో మేమే వచ్చి ఆన్ చేస్తాము, మేమే వచ్చి పంప్ చేస్తాము అని చెప్పేసి హెచ్చరిస్తున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. దీనిపై ఉత్తమ్ స్పందిస్తూ మీరే తప్పు చేసి మాపై నిందలేస్తారా, వేల కోట్లు ఇందులో దోచేశారు అని చెప్పేసి నిన్న మాట్లాడినటువంటి క్రమం మనం మనం చూసాము. మిడ్ మానేరు మొదలు రిజర్వాయర్లన్నీ నింపుతాము అని చెప్పేసి మరోవైపు చెప్పినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. అయితే వీటితో పాటు ఇవాళ నీ నీతి ఆయోగ్ భేటీ ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. సో ఇండీ కూటమి నేతలు, సీఎంలు హాజరు కాబోము అని చెప్పేసి ఆల్రెడీ ఒక క్లారిటీ ఇచ్చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆల్రెడీ అసెంబ్లీలోనే చెప్పారు. ఈసారి బడ్జెట్లో జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి నిరసిస్తూ నీతి ఆయోగ్ భేటీకి హాజరు కాబోము అని చెప్పేసి ప్రకటించినటువంటి విషయం మనం చూసాం. ఈ రెండింటిపై మాట్లాడదాం. ముందుగా ఈ కాళేశ్వరానికి సంబంధించి కన్నెపల్లి నుంచి నీటిని ఎత్తిపోయండి అన్న కేసీఆర్ సవాల్ హెచ్చరికకు సంబంధించి మనం మాట్లాడదాం. గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు దిలీప్ ఆచార్య గారు, బీజేపీ అధికార ప్రతినిధి. నమస్తే అండి, welcome to the debate. And doctor Charan Kaushik Yadav గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి. డాక్టర్ దత్తాత్రేయ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే మేడం.
నమస్తే అండి. ముందుగా దత్తాత్రేయ గారు,
మేడం
దత్తాత్రేయ గారు మీరే చెప్పాలి. అంటే ఒకవైపు అంటే కాళేశ్వరానికి సంబంధించి వేల కోట్లు దోచేసి ఇప్పుడు మాపై నిందలేస్తున్నారు. ఆ ప్రాజెక్టుకు సంబంధించి మీరు చేసిన తప్పిదాల వల్లే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది, ఇప్పుడు మాపై నిందలేస్తున్నారా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు.
నమస్తే అండి. ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ మీకు నమస్కారం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవాళ తెలివొచ్చింది. ఎందుకంటే కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, కాళేశ్వరంలో అవినీతి జరిగితే మీరు లక్ష యాభై వేల కోట్లు అని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. అక్కడ జరిగింది కాంగ్రెస్ పార్టీ నిర్మాణం పూర్తిగా దానికోసం జరిగినటువంటి ఖర్చే కేవలం తొంభై ఎనిమిది వేల కోట్లు. సో అక్కడ తేలిపోయింది, అక్కడ అవినీతి జరగలేదు, కాంగ్రెస్ పార్టీ బురద జల్లే ప్రయత్నం చేసింది అనేటువంటిది స్పష్టమైపోయింది. ఇంకోటి ఏంటంటే kaleshwaram project అనేటువంటిది కేవలం ఒక్క మేడిగడ్డ మాత్రమే కాదు, కాళేశ్వరానికి అనుబంధంగా మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిల్ల, అలాగే శ్రీపాద ఎల్లంపల్లి, కన్నెపల్లి, మేడారం వద్ద ఉన్నటువంటి కన్నెపల్లి కావచ్చు, అలాగే మిడ్ మానేరు, అప్పర్ మానేరు, ఇవన్నిటి కలుపుకొని సో kaleshwaram project యొక్క స్వరూపం అలా ఉంది. దాంతో పాటు మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై లిఫ్ట్లు అండి. సో ఇవన్నీ సమాహారంతో నిర్మించుకున్నాము. దీని ద్వారా రెండు వేల ఒక వంద నలభై మూడు చెరువులను నింపుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నాయకుల యొక్క అవగాహన లేక బీఆర్ఎస్ పార్టీని ఒక ముద్దాయిగా నిలబెట్టే ప్రయత్నం చేసిండ్రు. kaleshwaram project అనేటువంటిది కేసీఆర్ నాయకత్వంలో అద్భుతంగా నిర్మితమైంది. దేశం మొత్తం కూడా అప్రిషియేట్ చేసింది. ప్రపంచ దేశాల నుంచి కూడా దానికి అవార్డ్స్ రావడం, అప్రిషియేషన్ రావడం చూసిన తర్వాత kaleshwaram project ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ చూపించాలా, బీఆర్ఎస్ పార్టీకి దాన్ని అంటగట్టాలనేటువంటి ప్రయత్నం చేశారు. దానివల్ల ఇవాళ వాళ్ళు ఏం చేశారు, రైతులని నిండా ముంచారు. దాని మీద ఆధారపడినటువంటి దాదాపుగా పదమూడు జిల్లాల రైతులు చెరువులు ఎండిపోయాయి, చేన్లు ఎండిపోయాయి మనం చూసాం. గతంలో పోలవరం ప్రాజెక్ట్ ఇదే విధంగా ఇబ్బందులకు గురైతే కాపర్ డ్యామ్ కట్టుకుని ఆపుకున్న పరిస్థితులు మనం చూసాం. కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు నల్గొండ సభలో, మీరు కాపర్ డ్యామ్ కట్టేసి నీళ్లను మళ్లించండి, ఎందుకు చెరువులు ఎండగొడతా ఉన్నారు, ఎందుకు మిగతా బ్యారేజీలు రిజర్వాయర్లు అన్నిటి కూడా ఎంటీగా చేస్తా ఉన్నారు, దయచేసి అర్థం చేసుకోండి అంటే వినలేదు. సో ఇప్పటికి కూడా ఏం చెప్తా ఉన్నామంటే ఒక రోజుకు దాదాపుగా పది లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చి ఇప్పుడు అక్కడ చేరింది, అది సముద్రంలోకి కలిసిపోతా ఉంది. మనం kaleshwaram project నిర్మాణమే ఏ లక్ష్యంతో చేసుకున్నాం? ఒక్క చుక్క కూడా సముద్రంలోకి పోకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎగువ ఉన్న ప్రాంతాలు అంటే ఎత్తైన ప్రాంతాలకు కూడా నీటిని మళ్లించుకోవాలని చెప్పేసి కదా ఈ మల్టీ లెవెల్ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టుకున్నాం. సో ఈ ఈ నీరుని మీరు ఇప్పుడు స్టార్ట్ చేయకపోతే సీజన్ ఉంది, వాటర్ పుష్కలంగా వస్తా ఉంది. మహారాష్ట్రలో అద్భుతమైనటువంటి వర్షాలు పడడం వల్ల తెలంగాణ ప్రాంతానికి ప్రాణహిత ద్వారా గోదావరి ద్వారా వస్తున్నటువంటి ఆ నీటి ప్రవాహాన్ని ఈ మిడ్ మానేరుకు కావచ్చు, లేకపోతే శ్రీపాద ఇల్లంపల్లికి కావచ్చు, లేకపోతే అప్పర్ మానేరుకు కావచ్చు, వీటికి తరలించండి, దాంట్లో స్టోర్ చేయండి. ఓన్లీ మేడిగడ్డని ఒక ఒక పియర్ కుంగడం వల్ల దాన్ని ఏదో భూతద్దంలో పెట్టి చూసి మొత్తం ప్రాజెక్టే నిర్వీర్యం అయిపోయింది, నిర్లక్ష్యం అయిపోయింది అని చెప్పకండి అని చెప్పేసి చెప్పాము. ఇప్పుడు కూడా కేటీఆర్ గారు విసిరినటువంటి సవాల్ ఏంటంటే, కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, కన్నేపల్లి నుంచి మీరు మిగతా వాటర్ అనేటి కూడా మిగతా ప్రాంతాలకు వాటర్ వదలకపోతే భవిష్యత్తులో హైదరాబాద్ నగరానికి కూడా పారిశ్రామిక తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు రాకుండా ఇబ్బంది అవుతుంది.
ఓకే
దయచేసి అర్థం చేసుకుని రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దు.
ఓకే చరణ్ గారు చరణ్ గారు
నా మీద కోపం ఉంటే నా మీద పొలిటికల్ గా తీసుకోండి, కానీ రైతులని
మేడం
ప్రభుత్వ కక్షపూరిత ధోరణితోనే ఇట్లా రిజర్వాయర్లు ఎండబెడుతున్నారు.
మాత్రం ఇబ్బంది పెట్టద్దు అనేటువంటిది.
మేడం ఇక్కడ చాలా స్పష్టంగా నిపుణులు చెప్పినటువంటి దాని ప్రకారమే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తాం. ఎందుకంటే అక్కడ నీళ్లు స్టోరేజ్ చేసినట్టయితే దాదాపు నలభై గ్రామాలు మునిగిపోయే అవకాశం ఉంది. అదే కాకుండా ఒకేసారి వాటర్ వదిలినట్లయితే సీతారామ ప్రాజెక్ట్ కూడా కొట్టుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి అది జరగొద్దంటే ఖచ్చితంగా నీటి ప్రవాహం అనేది వచ్చిన వాటర్ వచ్చినట్టు వదిలితే తప్ప ఆ ప్రాజెక్ట్ ఉండే అవకాశం లేదని చెప్పేసి నిపుణులు చెప్తా ఉన్నప్పుడు అనవసరంగా రాతాంతం చేసే క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. ఎందుకంటే అనవసరంగా రైతులు రెచ్చగొట్టి ఈనాడు అనవసరంగా నలభై గ్రామాలు మునిగే ప్రయత్నం, దాని కింద కట్టినటువంటి ఆ సీతారామ ప్రాజెక్ట్ కావచ్చు, ఇంకా కన్నెపల్లి ప్రాజెక్ట్ కావచ్చు, మిగతా ప్రాజెక్ట్ కూడా కొట్టుకుపోయే అవకాశం కాబట్టి ఒకేసారి వాటర్ వదలడంతో పెద్ద ఎత్తున ప్రమాదం ముంచుకొచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆ నిపుణులు చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం నడుచుకుంటా ఉంటే అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, ప్రతి సంవత్సరము దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల భారం పడతా ఉంది. అప్పుల వడ్డీ ఏటా పదిహేను వేల కోట్ల రూపాయలు చెల్లిస్తా ఉన్నారు. విద్యుత్ ఖర్చు పదివేల కోట్ల రూపాయలు అవుతా ఉంది. ఇప్పటి వరకు ఆ కాళేశ్వరం ద్వారా అరవై ఐదు టీఎంసీలు మాత్రమే ఎత్తిపోసారు. అంటే యావరేజ్ గా సగటున పదమూడు టీఎంసీలు మాత్రమే ఎత్తిపోశారు. అదే కాకుండా ప్రపంచంలో ఏ బ్యారేజ్ కూడా మూడు నుంచి నాలుగు టీఎంసీలు మించి ఎక్కడ కూడా బ్యారేజ్ కట్టలేదు. కానీ ఈ బ్యారేజ్ పదమూడు పదహారు టీఎంసీలు తోటి కట్టడం తోటి ప్రధానంగా ఈ సమస్య వచ్చింది. అదే కాకుండా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఇప్పటివరకు అవుతుందని చెప్పేసి అంచనా వేసారు. దాదాపు లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అంటే ఈ ప్రాజెక్టు ద్వారా పెద్ద ఎత్తున కమిషన్ కక్కుర్తిపడ్డరని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ప్రజల ప్రయోజనాల కన్నా వారి ప్రయోజనాలే ముఖ్యమని చెప్పి భావించింది కాబట్టి ఈ పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు కూడా ఇప్పుడు నిరుపయోగం ఉండడానికి కారణం ఓన్లీ అనాలోచిత నిర్ణయాల మూలంగా మాత్రమే. కాళేశ్వరం ఒక ప్రాజెక్టు వచ్చిన మాట వచ్చినట్టు వదలకపోతే ప్రాజెక్టు ద్వారా చాలా పెద్ద ఎత్తున నలభై గ్రామాలు కొట్టుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వంగా నిపుణుల సలహా మేరకు మాత్రమే నడుచుకుంటా ఉన్నారు తప్ప ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు ముఖ్యం కాదని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. మాకు ప్రజల ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి, రైతు ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి బడ్జెట్ లో అత్యధిక నిధులు రైతు సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించుకున్న సందర్భం మనం చూసినాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సహకారం లేకున్నప్పటికీ కూడా రైతాంగం విషయంలో దేశంలో ఏ ప్రభుత్వం వ్యవహరించిన విధంగా కూడా దాదాపు వన్ బై ఫోర్త్ నిధులు కూడా రైతాంగం విషయంలో బడ్జెట్ లో రైతుల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ కేటాయించుకుంది. రైతు ప్రయోజనాలు ముఖ్యమని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది.
ఓకే
ఎలక్షన్ల సందర్భంగా రాజకీయాలు చేయాలా, మిగతా సందర్భాల్లో రాజకీయాలు చేయొద్దని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీ అనా అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం, ఎందుకంటే అసెంబ్లీలో వచ్చి చర్చల్లో పార్టిసిపేట్ చేయకుండా ఇప్పుడేదో కాళేశ్వరాన్ని ఉద్ధరిస్తామని చెప్పే ప్రయత్నం కేటీఆర్ గారు, అదేవిధంగా వారి ఎమ్మెల్యేలు తీసుకొని ఏదో దండయాత్ర చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం మీద అనవసరమైనటువంటి ప్రజల్లో గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా చేస్తున్నట్టు కనపడతా ఉంది.
ఓకే ఒకసారి దిలీప్ గారి వర్షన్ తీసుకుందాం దీనిపైన.
కాబట్టి.
దిలీప్ గారు మీరేమంటారు?
ఇప్పుడు kaleshwaram project తెలంగాణలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను సృష్టించింది. ఒకవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన భారం పడేటట్టు చేసింది kaleshwaram project. రెండో వైపు కట్టిన ప్రాజెక్టు ఎలాంటి ఉపయోగం లేకుండా ప్రస్తుత పరిస్థితుల లోపల రైతులకు ఎలాంటి ఉపయోగం లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మేము రెండు విషయాలు రెండు అంశాలు చెప్పదలుచుకున్నాం. kaleshwaram project ఒక డిజాస్టర్ ప్రాజెక్టు అని చెప్పి ఎస్టాబ్లిష్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది కాళేశ్వరం ప్రాజెక్టుని. మీన్ వైల్ నేనేమంటున్నా, మీరు మేడిగడ్డ కుంగింది N S D A national dam safety authority వాళ్ళు చెప్పిండ్రు, దాంట్లో నీళ్లు నింపొద్దు ప్రస్తుత పరిస్థితుల లోపల అని చెప్పి. కానీ పక్కనే కన్నెపల్లి పంప్ హౌస్ ఉన్నది. అట్లీస్ట్ మీరు అక్కడి నుంచి ప్రత్యామ్నాయం ఆలోచన చేస్తే ఈరోజు రైతులకు కొద్దిగా ప్రయోజనంగా ఉంటుంది, మిగతా రిజర్వాయర్లు నిండే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇంకొక సైడ్ నుంచి నిపుణుల అభిప్రాయం కూడా వస్తూ ఉన్నది. మీరు ఒకటే వైపు ఆలోచన చేసి మీరు కాళేశ్వరము డిజాస్టర్ మే ప్రాజెక్ట్ అని చెప్పి ఎస్టాబ్లిష్ చేయడం కోసము మీరు ప్రత్యామ్నాయమే ఆలోచన చేస్తలేరు. నేను జ్యోత్స్న గారు చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, ఏమి ఏడు నెలల్లో, ఏడు నెలలు కాదు దాదాపు తొమ్మిది నెలలు అయింది, తొమ్మిది నెలలు పది నెలలు అయింది ఇప్పటికీ ఆ ప్రాజెక్టు ప్రాబ్లమ్స్ బయటపడి. ఇప్పటి వరకు ఏమాత్రం చిన్న రిపేర్ కూడా జరగలేదు. కేవలం మేడిగడ్డ దగ్గర ఒక ఆ సెట్టర్ను కోయడం జరిగింది, అది కూడా ఆ కాంట్రాక్ట్ సంస్థ కోసింది తప్ప ప్రభుత్వం తరపున ఏమాత్రం దాన్ని పునర్నిర్మించాలనే ఒక ఆలోచన లేదు, ఒక కార్యాచరణ లేదు ఇప్పటి వరకు. ఏమంటే నిపన్ నెడతా ఉన్నారు, ఎన్ఎస్డిఏ మాకు చెప్పాలి, దాని దాని ప్రకారం మేము ముందుకు పోతామని చెప్పి. ప్రత్యామ్నాయం ఆలోచన చేయాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా లేదా అనేది నేను సూటిగా అడుగుతా ఉన్నా. మీరు ఒకవైపేమో రిపేర్ చేయడం కోసం నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు కావాలి ఆ గేట్ గేట్లకు సంబంధించి అని చెప్పి ఒకవైపు నిపుణులు చెప్తా ఉన్నారు, దాన్ని చేయలేదు, పట్టించుకోలేదు. రిజర్వాయర్ ఓపెన్ చేసిన తర్వాత తేలిన ఇసుకను అమ్ముకుంటే వెయ్యి కోట్ల రూపాయలు వచ్చింది. వెయ్యి కోట్ల రూపాయల ఆదాయము ఈ రాష్ట్ర ప్రభుత్వము లేదనుకుంటే అక్కడ ఉండే ప్రైవేటు వ్యక్తులు కలిసి ఇసుకను మాత్రము ఆగమేఘాల మీద తరలించారు అక్కడి నుంచి తేలిన ఇసుకని. దాని మీద ఉండే శ్రద్ధ మాత్రము ఈ ప్రాజెక్ట్ పునర్నిర్మాణం లోపల చూపెట్టకపోవడం కారణం ఏంటంటే మీరు రెండు రకాలుగా మీరు లబ్ధి పొందాలనుకుంటున్నారు. ఒకటేమో కేసీఆర్ ప్రభుత్వాన్ని బదనాం చేస్తారు, ఎట్లాగూ బదనాం అయిపోయిండు కేసీఆర్ ప్రభుత్వం, బదనాం అయినందుకే దిగిపోయిండు. ఇప్పుడు ప్రత్యామ్నాయం ఆలోచన చేసి ప్రజలకు ఆలోచన ప్రజలకు ప్రయోజనకారిగా దాన్ని మలచాల్సిన అవసరం ఉందా లేదా? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఖర్చు పెట్టిన డబ్బులు, ఆ డబ్బులను వృధా చేస్తూ మీరు నీ నీటిని మొత్తం సముద్రం పాలు చేసుకుంటా పోతే కట్టిన ప్రాజెక్టు గురించి ఆలోచన చేయాలి కదా. మేము మేము అదే చెప్తా ఉన్నాం, రాబోయే రోజులలో ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. మనం ఇన్ని లక్ దాదాపు మీరు చెప్తున్న లెక్కల ప్రకారమే ఒక లక్ష కోట్ల రూపాయలు అని చెప్తా ఉన్నారు, మేము కూడా అదే అంటున్నాం, ఎనభై వేల కోట్ల లక్ష కోట్ల అని చెప్పి. అంత పెట్టుబడి పెట్టిన ప్రాజెక్టు మనకు ప్రయోజనకారిగా ఉంటే, రైతులు పంటలు పండిస్తే, రిజర్వాయర్లు నింపితే మనకు ఒక ఉపయోగం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఉపయోగం జరుగుతుంది. అప్పులు అప్పుల మీద తెచ్చిన వడ్డీలకే మీరు డబ్బులు కడతా ఉన్నారు, ఏ ఏ విధంగా కడతారు? రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వము ఇదే విధంగా అప్పుల మీద వడ్డీలు కట్టుకుంటూ ఆ ప్రాజెక్టును గాలికి వదిలేస్తే రాబోయే రోజులలో ఏ ఏ ఏం సందేశం ఇయ్య ఇయ్యదలుచుకున్నారు మీరు? మేము ఒకటే చెప్తా ఉన్నాము, మీ ప్రియారిటీలని పక్కన పెట్టండి, మీ కక్ష సాధింపు చర్యలను పక్కన పెట్టండి.
Okay
ఎట్టి పరిస్థితుల్లో ప్రాజెక్టుని అందుబాటులోకి తీసుకొని వచ్చి ప్రజలకు రైతులకి ప్రయోజనకారిగా చేయడం కోసం ఏ విధంగా మీరు ప్రత్యామ్నాయం ఆలోచన చేస్తారో దాని గురించి మాట్లాడండి, నిపుణులతో సలహాలు తీసుకోండి.
okay ఓకే ఒకసారి చరణ్ గారు,
మీ అంతలకు మీరే ఆలోచన చేసుకొని ఒక ఇమాజినేషన్లో ఉండి ముందుకు పోయి
మేడం.
ఓకే ఓకే
ఆ ప్రాజెక్టుని నిర్వీర్యం చేయడం కోసం ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను సవివరంగా చెప్తున్నా.
చరణ్ గారు చరణ్ గారు ఇప్పటి వరకు వచ్చిన రిపోర్టు ప్రకారం, నివేదికల ప్రకారం ఏంటి అసలు పనికి వస్తుందనా పనికి రాదనా ప్రాజెక్టు?
మేడం, ఇక్కడ ఏదో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంగా కాళేశ్వరం ద్వారా నీళ్లు వద్దని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకోవడం లేదు. నిపుణుల కమిటీ అంటే అది డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, అది రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కాదు. ఆ సంస్థ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ఏం చేస్తామని చెప్పేసి నిన్న చాలా స్పష్టంగా మంత్రి గారు చాలా స్పష్టంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించిండు. అదేగా ఎల్లంపల్లి నుంచి మధ్య మానేరుకు నీటిని డంపు చేసి వదులుతామని చెప్పేసి ఆల్రెడీ వ్యవసాయ మన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ గారు చాలా స్పష్టంగా ప్రకటించిండు. అదే రైతుల ప్రయాణాలు ముఖ్యమని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. అదే కాకుండా గ్రామాలు మునుగోద్దని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. అదే కాకుండా కాళేశ్వరంలో కింద కట్టినటువంటి ప్రాజెక్టు కొట్టుకుపోద్దని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. కాబట్టి ఇప్పటికైనా చాలా స్పష్టంగా నిపుణులు చెప్పిన దాని ప్రకారం నడుస్తా ఉంటే అనవసరంగా యాభై వేల మందితో మేము రైతులను తోటి కాళేశ్వరాన్ని ముట్టడించి మోటార్లు ఆన్ చేస్తామని చెప్పేసి రైతులు రెచ్చగొట్టే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తా ఉన్నారు చాలా స్పష్టంగా. కాబట్టి భారతీయ జనతా పార్టీగా మీ స్టాండ్ అంటే డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనే సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థన లేదా రాష్ట్ర ప్రభుత్వ సంస్థ? మరి కేంద్ర ప్రభుత్వ సంస్థ చెప్పిన దాని ప్రకారం నడుచుకోకపోతే ఏకంగా డ్యామ్ కూలిపోయే అవకాశం చాలా, నలభై గ్రామాలు కొట్టుకుపోతాయి, దాని కింద కట్టినట్టు ప్రాజెక్టులు కూలిపోతాయని చెప్పేసి ఆ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పిన తర్వాత వారి ప్రకారం నడుచుకోవాలా నడుచుకోవద్దా? మీరు చాలా స్పష్టంగా మీ మీ స్టాండ్.
నడుచుకోవాలి, నడుచుకోవాలి. మేమేమంటున్నాము చరణ్ గారు, మీరు నడుచుకోవాలి, నిపుణుల సలహాలు తీసుకోవాలి, మీరు నిపుణుల సలహా ప్రకారమే నడుచుకోవాలి. మేమంటున్నది ఏంటంటే ప్రత్యామ్నాయం కూడా ఆలోచన చేయండి, డ్యామ్ని మూలన పెట్టడం కోసం ప్రయత్నం చేయకండి.
అందుకే ప్రత్యామ్నాయం ఆలోచిస్తున్నారు కాబట్టి ఎల్లంపల్లి నుంచి మధ్య మానేరుకు నీటిని డంపు చేసి అక్కడి నుంచి విడుదల చేయాలని చెప్పేసి ఆల్రెడీ నిన్న ముఖ్య నిన్న మంత్రి గారు చాలా స్పష్టంగా అది
చేసిండ్రా చేసిండ్రా అండి? వరద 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 సముద్ర పాలైపోతుంది, చేసిండ్రా ఇన్ని రోజులు?
అరే సముద్ర పాలైంది. మరి ఇప్పుడు నలభై గ్రామాలు మునిగిపోతే ప్రాజెక్టులు కొట్టుకుపోతున్నప్పుడు దాని దాని
ఎందుకండి ఇప్పుడు
ఓకే
వ్యవహారం ఒక టెక్నికల్
చరణ్ గారు,
దత్తాత్రేయ గారు ఒక్క నిమిషం, చరణ్ గారు చరణ్ గారు ఒక్క నిమిషం, చరణ్ గారు నివేదికను బట్టి దత్తాత్రేయ గారు నివేదికను బట్టి ముందుకెళ్తున్నారు.
వేలో నడుస్తుందా? మీ ఇష్టం వచ్చిన నా ఇష్టం వచ్చిన నడదు కదా మేడం.
ముఖ్యంగా ముంపు గ్రామాల భయం ఉన్నటువంటి క్రమంలో ప్రజలు ఇంపార్టెంట్ కదా, సో అందుకోసం అనేది వాళ్ళు అంటే నెక్స్ట్ ఎన్డీఎస్ఏ చెప్తే మేము రిలీజ్ చేస్తాము అని చెప్పేసి చెబుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది.
మేడం ఒక
మీరు అంటే కావాలనే రైతులను రెచ్చగొడుతున్నారని కాంగ్రెస్ అంటోంది.
కాదండి, ఇప్పుడు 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 మాకేం ఎలక్షన్స్ లేవు కదండి. రైతులను రెచ్చగొట్టడం వల్ల మాకు వచ్చే లాభం ఏముంది చెప్పండి? ఎలక్షన్లు ఉన్నాయంటేనేమో మీరు ప్రతిపక్షాలు చేసే ఆరోపణలకు లేక ప్రభుత్వం చేసే ఆరోపణలకు మేము బాధ్యత వహిస్తాం. మేము చెప్పేది ఏంటంటే ఈ ఇప్పుడు వీళ్ళు నివేదికలు వచ్చే వరకు వేచి చూస్తే అది అత్యవసర పరిస్థితిలో ఉన్నటువంటి ప్రాజెక్టు, దానివల్ల జరుగుతున్న నష్టాన్ని మేము వాళ్ళకు గుర్తు చేస్తే ఎందుకు అంత రోషం పొడుచుకొస్తుంది నాకు అర్థమైతలేదు. ప్రజల బాగోగుల కోసం, రైతుల బాగోగుల కోసం, ఆ నీళ్లను భవిష్యత్తు తరాల కోసం, అంటే ఇప్పుడు రేపు నెక్స్ట్ వచ్చే పంటల కోసం మనము ఆ నీటిని నిల్వ చేసుకుంటేనే కదా తెలంగాణ రాష్ట్రంలో ఏ పంట కూడా ఎండిపోకుండా ఉంటది.
మేము చెప్పినటువంటి విషయాన్ని వినుంటే, కాపర్ డ్యామ్ కట్టుంటే ఇవాళ మొన్న రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో జరిగినటువంటి నష్టం మనం చూసాం కదా. మార్చి ఏప్రిల్లో మొత్తం చెరువులు నిండిపోయిన పంట పొలాల్లో బండి రైతులు మందు బాటలు పట్టుకొని తాగుతూ వీడియోలు చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం కదా. చెరువులన్నీ నిండిపోయినాయి కదా. ఎంత నీటి కష్టాలు ఎదుర్కొన్నాం మనం, కరెంటు కష్టాలు ఎన్ని ఎదుర్కొన్నాం. నేను అనేది ఏంటంటే నాయకుడికి చిత్తశుద్ధి ఉండాలనేది మా ఇంటెన్షన్. నివేదికలు రావాలంటే సంవత్సరాలు పడుతుందండి. వేచి చూసే ధోరణి వల్ల నష్టం ఎవరికి జరుగుతుంది? తెలంగాణ ప్రజలకు జరుగుతుంది, తెలంగాణ రైతులకు జరుగుతుంది. ఆ ప్రాజెక్టు వేచి చూస్తే ఏమవుతుందంటే నీళ్లు ఎక్కువ వచ్చినప్పుడు ఆ ప్రాజెక్టు మరింత డ్యామేజ్ అయితే ఆ ఆ యొక్క చెడు పేరుని మా కేసీఆర్ గారికి అంటించాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిజంగానే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దాన్ని రీ రిపేర్ చేసేసి ఆ నీటిని ఇప్పుడు ఇమీడియట్ గా ఇప్పుడు దిలీప్ అన్న చెప్పినట్టుగా వాటర్ వస్తున్నప్పుడు వాటర్ ని సముద్రం పాలు ఎందుకు చేస్తున్నారు?
ఇప్పుడు జ్యోత్స్న గారు,
సముద్రం పాలు చేయకుండా మనకు రెండు రెండు వేల ఒక వంద నలభై మూడు చెరువులు ఉన్నాయి. మిగతా అన్నారం, సుందిల్ల, మిడ్ మానేరు, అప్పర్ మానేరు ఇవన్నిటిలో నీళ్లు పంపించుకుంటే మనకు అద్భుతంగా ఉంటుంది కదా భవిష్యత్తు వ్యవసాయానికి అని చెప్తున్నాము. ఇప్పుడు రేపు చెప్పేది కూడా అదే, ఆగస్టు ఒకటి లోపల మీరు పంపులు ఆన్ చేయకపోతే యాభై వేల మంది రైతులతో మేము వస్తామంటారు. రైతులు స్వయంగా కేటీఆర్ కు కేసీఆర్ గారు చెప్పారు. ఇవాళ కేసీఆర్ గారు అసెంబ్లీలోకి వచ్చిండు కాబట్టే ఇవాళ వీళ్ళు స్పందించి ఇవాళ ఉలిక్కి పడి ఇవాళ ఎక్కడికక్కడ ప్రయత్నాలు చేస్తా ఉన్నారని మా ఇంటెన్షన్ మేడం.
ఓకే దిలీప్ గారు,
ఇప్పుడు ఇప్పుడు దత్తాత్రేయ గారికి నేను చెప్పేది ఏంటంటే, మీరు రైతులపైన ముసలి కన్నీరు కాల్చ కార్చొద్దు. టీఆర్ఎస్ ప్రభు ప్రభుత్వం చేసిన నిర్వాకం చాలు. మీరు మొస మొసలి కన్నీరు కాల్చి మీరు రైతులపైన మేము ఏదో ప్రేమ ఉన్నట్టు ఇవాళ రైతులను తీసుకొని పోయి రైతులను రెచ్చగొట్టి, లేకుంటే రైతులపైన రైతుల లోపల ఒక అశాంతిని నెలకొల్ప నెలకొల్పడం కోసం ప్రయత్నం చేయకండి. ఎంత డిజాస్టర్ అంటే అవునన్నా కాదన్నా కా kaleshwaram project డిజాస్టర్.
అన్న దిలీప్ అన్న ఒక్క వర్డ్, ఒకటే వర్డ్ నేను యాడ్ చేస్తా దిలీప్ అన్న, ఒక్క వర్డ్ దిలీప్ అన్న.
మొత్తం కర్త కర్మ క్రియ నేనే అని చెప్పిండు. ఒక ఒక అద్భుతము kaleshwaram ఒక మార్వెల్ ప్రాజెక్ట్ అని చెప్పిండు కేసీఆర్ గారు.
ఎస్, ముమ్మాటికి అద్భుతమే అన్న.
ఏంది వెక్కిరిస్తలేదా ఇవాళ మిమ్మల్ని? తెలంగాణ సమాజాన్ని వెక్కిరిస్తుంది kaleshwaram project.
అన్న దిలీప్ అన్న
దానికి తగుదనమ్మా అంటూ ఇంకొకటి దత్తాత్రేయ గారు మీరు మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, అదనపు టీఎంసీ కోసం టెండర్లు పిలిచిండ్రు.
వినే ఒక్క నిమిషం
ఇది జాలక ఈ ఈ కమిషన్ల డబ్బులు జాలక ఇంకొక అదనపు టీఎంసీ టెండర్లు పిలిచి
అన్నా, మీకు భవిష్యత్తు అవసరాలు తెలిస్తే మాట్లాడతారు. ఈ దేశంలో ఒక నిమిషం దిలీప్ అన్న,
దత్తాత్రేయ గారు దత్తాత్రేయ గారు
దాంట్లో కూడా దోచుకోవడం కోసం ప్రయత్నం చేసిండ్రు.
ఒక నిమిషం దిలీప్ అన్న,
దత్తాత్రేయ గారు మీ వాయిస్ తీసుకుంటాను.
మేమేమంటున్నాము మేమేమంటున్నాము దొంగే దొంగ అన్నట్లు మాట్లాడకండి.
ఓకే సార్ మాట్లాడు.
మీరు దొంగతనం చేసిండ్రు, అక్రమాలు చేసిండ్రు.
ఒకటి మీరు మేడం, ఒక నిమిషం madam, I want
అయితే మీ మీ
ఇప్పుడు
submit two words about
మీ
ఇప్పుడు
B J P
మీకుండే మీకు
కాదండి,
party.
మీకుండే వెసులుబాటు ఏంటంటే, జ్యోత్స్న గారు
kaleshwaram
కాదండి దిలీప్ గారు, ఒక నిమిషం.
తెలియాల్సిన విషయం ఏంటంటే, ఒక్క నిమిషం ఆగండి,
ఇప్పుడు దిలీప్ అన్న,
దత్తాత్రేయ గారు
మనం ముగ్గురమే ఉన్నాం కదా,
తెలంగాణ
దత్తాత్రేయ
ఎందుకు
రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు
గారు దత్తాత్రేయ గారు దత్తాత్రేయ గారు
మాట్లాడుతున్నారు, ఇబ్బంది ఎందుకు పడుతున్నారు? ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు, ఆగండి ఒక్క నిమిషం
మేడం ఒక నిమిషం.
మళ్ళీ మీ
ఆగండి, మీ
ఇప్పుడు దిలీప్ గారు
వాయిస్ తీసుకుంటా, సమాధానం చెప్పుకోవాలి కదా.
టర్న్ వచ్చినప్పుడు మాట్లాడండి. ఇప్పుడు వీళ్ళకుండే వెసులుబాటు ఏంటంటే, టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఉండే దత్తాత్రేయ గారు ఆగండి, దయచేసి ఆగండి అండి.
ఒక నిమిషమే మాట్లాడుతున్నప్పుడు మీకు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యారు కదా, ఒక్క నిమిషం దిలీప్ అన్న, తెలంగాణ రాష్ట్రంలో
రన్నింగ్ కామెంటరీ ఎందుకండి?
దత్తాత్రేయ గారు దత్తాత్రేయ గారు
అరే ఎందుకు
ఒక్క నిమిషం,
దత్తాత్రేయ గారు ఒక్క నిమిషం.
రన్నింగ్ కామెంటరీ? మనం ముగ్గురమే ఉన్నాము, మాట్లాడుతున్నాం కదా.
ఇప్పుడు ఆహా దిలీప్ గారు ఓకే ఒక్క నిమిషం
మీ మీ విషయం మీరు చెప్పండి, నా విషయం నేను చెప్తా ఉన్నా.
అరే ఇప్పుడు
ఒక్క నిమిషం దత్తాత్రేయ గారు ఒక నిమిషం,
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఉండే వెసులుబాటు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఏదైతే విచారణ జరుపుతుందో, దోషులపైన శిక్ష మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నారో, బాధ్యులపైన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారో, వాళ్ళు చేయట్లేదు. ఆ కార్యక్రమాలు చేయనందుకు ఈ బి బీఆర్ఎస్ పార్టీ వచ్చి ఎగిరెగిరి పడతా ఉంది. ఎందుకంటే
అనా
ఇప్పుడు ఒక్క నిమిషం
మేము మేమేమంటున్నాము, అదనపు
అరే ఉండవే, నేను
ఒక్క నిమిషం దిలీప్ గారు దిలీప్
టీఎంసీ కోసము టెండర్లు
మాట్లాడినా, నేను మాట్లాడి
గారు దిలీప్ గారు ఓకే
పిలిచిండ్రు.
కదా, చెప్పని కదా, నేను స్టూడియోలో ఉన్నా, నేను బయట ఉన్నా.
అది వదిలేయండి. ముఖ్యంగా ముఖ్యంగా అంటే kaleshwaram టోటల్
మేడం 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 గారు
మేడం మేడం
ఏంటండి, నాకు నాకు
ఒక్క
తెలంగాణ
నిజం
నిమిషం ఆగండి, మీరు
ఇప్పుడు తెలంగాణ
చెప్పాలంటే ముగ్గురు వాయిస్ నాకే
ఎందుకు ఎందుకు మాట్లాడుతా ఉన్నావు
రాష్ట్రంలో
అర్థం కావట్లా.
దత్తన్న?
తెలంగాణ రాష్ట్రంలో
మీరు ఆగలేరా?
దత్తాత్రేయ గారు దత్తాత్రేయ గారు ప్లీజ్
మీ మీ టర్న్ వచ్చిన దాకా ఆగలేరా?
చిత్తశుద్ధి
వాయిస్ లేదు మేడం, ఎందుకో డిస్టర్బెన్స్ ఉన్నది.
కొద్దిగా ఆగండి. ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడలేదు.
ఒక్క నిమిషం దిలీప్ గారు, ఒక్క నిమిషం దిలీప్ గారు, ఒక్క నిమిషం దిలీప్ గారు ఒక్క నిమిషం ఆగండి.
జ్యోత్స్న గారు, నేను ఒకటే విషయం చెప్పి మాట్లాడతా.
దత్తాత్రేయ గారు మీ టర్మ్ అప్పుడు మీరు మాట్లాడండి, ఎందుకంటే ఇప్పుడు మీరు సమాధానం చెప్పినా ఎవరికి అర్థం అవుతుంది, మధ్యలో మాట్లాడితే ఏం
మీరు చేసే ఆపండి అందరూ.
ఇప్పుడు కాదు దిలీప్ గారు, మేడం దిలీప్ గారు
తెలియట్లేదు కదా. ప్లీజ్ దయచేసి దయచేసి మీ టైం అప్పుడు మీరు మాట్లాడండి, ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పుకొని తీరాలి కదా. ఇప్పుడు దిలీప్ గారు టోటల్ ప్రాజెక్ట్ అంతా kaleshwaram project మొత్తం డిజాస్టర్ అని చెప్పడం కరెక్టేనా?
అది ఆగండి, మరి ఆయన ఆగమనండి
ఇప్పుడు నేనేమంటున్నా, నేను అదే అంటున్నా, ప్రియారిటీలు అనేటివి ఉండాలి.
ఆహా,
ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రియారిటీ ఉండాలి. సరే, ఆ ఆ ప్రభుత్వం తప్పు చేసింది, నేను అదే చెప్తా ఉన్నా మేడం జ్యోత్స్న గారు.
ఇప్పుడు టోటల్ ప్రాజెక్ట్ అంతా డిజాస్టర్ కరెక్టా?
నేనేమంటున్నా, ఆ ప్రభుత్వం తప్పు చేసింది, కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డది, అవినీతి అక్రమాలు జరిగినాయి, కాంట్రాక్టర్లకు ఎక్కువగా పెంచి ఇచ్చిండ్రు డబ్బులు అని చెప్పి చెప్పుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయాలి? సరిదిద్దాల్సిన అవసరం ఉందా లేదా? బాధ్యులపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా?
Okay okay done okay ఒక్క నిమిషం
ఏడు నెలల నుంచి తాత్సారం చేస్తా ఉన్నాడు, మీనమేషాలు లెక్క పెడతా ఉన్నారు.
మేడం.
ఆ కాంట్రాక్టర్లతో లాలూచి పడి వాళ్ళ దగ్గర
ఒక్క నిమిషం దిలీప్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం దిలీప్ గారు దిలీప్ గారు దిలీప్ గారు ఒక్క నిమిషం. దత్తాత్రేయ గారు చెప్పుకోవాల్సిన సమాధానం ఒక లైన్ లో చెప్పండి.
ఇప్పుడు మేడం మేడం ఇప్పుడు ఒకటి మేడం, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే బీజేపీ పార్టీ నాయకులు రైతుల గురించి మాట్లాడితే ఎంత బాధ అనిపిస్తుంది అంటే రెండు సంవత్సరాలుగా ఢిల్లీ పురవీధుల్లో రైతులను పెట్టి కేంద్ర మంత్రులే రైతుల మీదకి జీబులు ఎక్కించి చంపినటువంటి ఈ బీజేపీ నాయకులు కేసీఆర్ యొక్క రైతుల మీద ఉన్న
ఇప్పుడు మనము
ఓకే,
చిత్తశుద్ధి గురించి మాట్లాడు అరే నేను మాట్లాడి ఇక్కడ అలా ఇది పద్ధతి కాదు.
kaleshwaram గురించి మాట్లాడుతున్నాం, అక్కడ తర్వాత పోదాం, అక్కడ తర్వాత పోదాము.
నేను ఆన్సర్ ఇచ్చినప్పుడు అలా నేను
ఇప్పుడు
kaleshwaram గురించి మాట్లాడండి, మీరు చేసిన
ఆన్సర్ ఇచ్చినప్పుడు మాట్లాడొద్దు, ఇది
దిలీప్
దొంగతనం గురించి మాట్లాడండి,
కరెక్ట్ కాదన్నా,
గారు దిలీప్ గారు
మీరు చేసిన అక్రమాల గురించి
ఇది కరెక్ట్ కాదు.
దిలీప్ గారు
నువ్వు మాట్లాడుతుంటే నేను
మాట్లాడండి.
దిలీప్ గారు దిలీప్ గారు మీరు స్టూడియోలో ఉన్నారు, వాళ్ళు జూమ్ లో ఉన్నారు, జనాలకు సరిగా అర్థం కాదు.
ఆగినా కదా, నేను మా నువ్వు మాట్లాడుతుంటే నేను ఆగినా కదా, ఒక్క నిమిషం వినాలి కదా, ఒక్క నిమిషం వినండి మీరు మేడం.
ఇప్పుడు దత్తాత్రేయ గారు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు రైతుల పట్ల కన్నీరు ముసలి కన్నీరు గారుస్తున్నారన్నా, మీరు ఆ రైతు చట్టాలకు సంబంధించి ఇప్పుడు మాట్లాడిన ప్రస్తావనలు ఇవి కావు. ముఖ్యంగా చెప్పాలంటే కాళేశ్వరంకు సంబంధించి మాట్లాడండి.
ఒకటి చెప్తున్నా వినండి. ఇప్పుడు మేడం అదే kaleshwaram project అనేటువంటిది నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క జలకళ, అది నెరవేరింది. ముమ్మాటికి kaleshwaram project అద్భుతమైనటువంటి
కళాకారు
ఓకే చరణ్ గారు చరణ్ గారు
ప్రాజెక్టే. తెలంగాణ ప్రజల అవసరాలు
madam
వెక్కిరిస్తుందా బాబు,
ఒక్క నిమిషం.
తీరుస్తుంది,
తెలంగాణ సమాజాన్ని
దిలీప్ గారు దిలీప్ గారు
రైతులకు చిత్తశుద్ధి
వెక్కిరిస్తుంది.
దిలీప్ గారు ఇలాంటి అంటే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు మాట్లాడాల్సి వస్తుంది.
కేసీఆర్ కుంది, రైతులకు చిత్తశుద్ధి కేసీఆర్ కుంది. ఎందుకు
madam madam madam
please
చెప్తా ఉన్నా అంటే
madam
Charan గారు మాట్లాడండి, చరణ్ గారు మాట్లాడండి.
మేడం ఇది ఇప్పుడు వీళ్ళ మధ్యలో వచ్చి ఆ డిస్టర్బెన్స్ అవుతున్నది, దయచేసి అర్థం చేసుకోవాలా. ఇక్కడ ఏమైతుంది మేడం అంటే చాలా స్పష్టంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఓపెన్ ప్రాజెక్టు వచ్చిన వరదను వచ్చినట్టు వదలకపోయినట్లయితే భద్రాచలంలో ఉన్నటువంటి నలభై గ్రామాలు మునిగిపోయే అవకాశం ఉంది. అదే కాకుండా సమ్మక్క కావచ్చు, అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు కొట్టుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి ఓపెన్ చేయమని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పిన తర్వాత మాత్రమే ప్రాజెక్ట్ ఓపెన్ చేసిరు. ఆల్టర్నేటివ్ గా ఎల్లంపల్లి నుంచి ఎత్తిపో ఎత్తిపోసినట్లయితే ప్రధానంగా అక్కడ కూడా వరద వస్తా ఉంది కాబట్టి ఖచ్చితంగా మేడిగడ్డ బ్యారేజ్ నీళ్లు ఎత్తిపోయాలని ఆ పరిస్థితి ఏర్పడింది. ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోస్తామని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. అక్కడి నుంచి మల్లన్న సాగర్ కావచ్చు, హైదరాబాద్ కు కావచ్చు, అదేవిధంగా సీత ఇక్కడికి వాటర్ అంతా కూడా వస్తా ఉంది కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎల్లంపల్లిలోకి సమృద్ధి వాటర్ వస్తుందని చెప్పేసి నిన్ననే చాలా స్పష్టంగా మంత్రి గారు ప్రకటించారు కాబట్టి ఆ ప్రాజెక్టులో వచ్చే వాటర్ వాటర్ను వదిలిపెట్ట వదిలిపెట్టకపోయినట్లయితే ప్రధానంగా ఆ డ్యాంలే కూలిపోయే అవకాశం ఉంది కాబట్టి దాని కింద ఉన్నట్టు రెండు ప్రాజెక్టులు కూలిపోయినట్లయితే ప్రధానంగా భద్రాచలమే లేకుండా పోయే అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా తెలంగాణ రాష్ట్రంలో డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారు చెప్పిన దాని ప్రకారం ముందుకు పోతుంటే అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తాం. ఎందుకంటే Kaleshwaram వాళ్ళే పెద్ద ఎత్తున అవినీతి కుప్పగా చేసి పెద్ద ఎత్తున Kaleshwaram project ని కట్టడం ద్వారా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాళా పాటు
అంటే ఎత్తిపోయాలి, పంప్ చేయాలి, లేదంటే అన్న రైతులతో వచ్చి మేమే ఆన్ చేస్తామన్నటువంటి హెచ్చరికకు ఇదయ్యే త్వరలో మేము ఎత్తిపోస్తాం రెండు మూడు రోజుల్లో
మేడం ఇప్పుడు మీరే నాశనం చేసి మీరే డెడ్ లైన్ పెడతామని అర్థం ఉందా?
అన్న అన్నటువంటి అన్నటువంటిది ప్రకటించారు అని చెప్పేసి అంటున్నారు.
అదే మేడం, మీరే నాశనం చేసి మీరే డెడ్ లైన్ పెడితే ప్రజలు ఎవరైనా హర్షిస్తారా? అంటే ప్రజల ప్రయాణాలు ముఖ్యమా, మీకు రాజకీయ ప్రయాణాలు ముఖ్యమా? అంటే భద్రాచలంలో నలభై గ్రామాలు కొట్టుకుపోవాలని చూస్తున్నారా? అదే కాక సీతారామ ప్రాజెక్ట్ కథం కావాలని చూస్తున్నారా? లేకపోతే సమ్మక్క ప్రాజెక్ట్ కొట్టుకుపోవాలని చూస్తున్నారా బీఆర్ఎస్ పార్టీ? దానికి స్పష్టత ఉండాలి కదా. అనవసరంగా రైతులు రెచ్చగొట్టి ఇప్పుడు ఎల్లంపల్లికి వాటర్ వస్తా ఉంది, సమృద్ధి వాటర్.
ఓకే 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 అండ్ ఫైనల్ గా ఒక లైన్ లో దత్తాత్రేయ గారు, రాజకీయాలు అలా కాకుండా మీరు క్లియర్ గా వీటిపైనే మాట్లాడండి. ఒకరినొకరు విమర్శించుకుంటే ఖచ్చితంగా మళ్ళీ ఇంకోళ్ళు మాట్లాడాల్సినటువంటి అవసరం పడుతుంది. సో మీరు చెప్పాలనుకున్నది ఒక లైన్ లో చెప్పండి.
మేడం ఇప్పుడు ఒకటే మేడం, రైతుల ప్రయోజనాలే మా బీఆర్ఎస్ పార్టీకి ముఖ్యం. రైతు సంక్షేమ రాజ్యంగా కేసీఆర్ ప్రభుత్వంలో రైతుని ఏ ఇబ్బంది లేకుండా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాము, నిరంతరం నీళ్లు ఇచ్చినాము, ఇవాళ రైతులకు రైతు బీమా ఇచ్చినాము, రైతు బంధు ఇచ్చినాము, రైతుకు ఏ కష్టం రాకుండా కాపాడుకున్నాము.
ఓకే
Kaleshwaram project అనేటువంటిది ఒకవేళ వీళ్ళు నిర్లక్ష్యం చేస్తే, మేడిగడ్డ నుంచి నీళ్లు గింత ఎత్తిపోయకపోతే పదమూడు జిల్లాల రైతులు.
ఓకే ఇప్పుడు రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజుల్లో ఈ ఎత్తిపోతలకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకునేటువంటి ఛాన్స్ ఉంది. ఎంత ఎత్తిపోస్తారు ఏంటి అనేది ఎన్డీఎస్ఏ నుండి ఒక నివేదిక వచ్చిన తర్వాతే ఏ పనైనా చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. మరోవైపు ఇటు నుంచి బీఆర్ఎస్ నుంచి హెచ్చరిక, చూద్దాం ఏం జరుగుతుందో. ఒక చిన్న బ్రేక్ తర్వాత ఇవాళ నీతి ఆయోగ్ భేటీ ఉంది కదా, ఈ భేటీకి ఇండి కూటమికి సంబంధించినటువంటి సీఎంలు హాజరు కాబోము అని చెప్పేసి ఆల్రెడీ క్లారిటీ ఇచ్చినటువంటి క్రమంలో దీనిపై మాట్లాడు.